లలితా పరమేశ్వరి తల్లి పాద పద్మాలకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ లలితా సహస్రనామ రహస్య అద్వైతామృతాన్ని అందించిన పద్మాజక్క అమ్మకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్లోకం 164. సంసార పంక నిర్మగ్న సముద్ధరణ పండిత యజ్ఞప్రియ యజ్ఞకర్త్రి యజమాన స్వరూపిణి. సంసార పంక నిర్మగ్న సముద్ధరణ పండిత యజ్ఞప్రియ యజ్ఞకర్త్రి యజమాన స్వరూపిణి. నామార్థము: సంసార పంక నిర్మగ్న సముద్ధరణ పండిత, సంసారమనే బురదలో మునిగి నిమగ్నమై పోయిన వారిని ఉద్ధరించుటలో పండితురాలు. యజ్ఞప్రియ యజ్ఞం ఎందు ప్రీతి కలది. యజ్ఞకర్త్రి యజ్ఞం చేయించునది. యజమాన స్వరూపిణి యజ్ఞం చేయువాని రూపంలో ఉన్నది. శ్లోకార్థము: అమ్మా, సంసార సాగరంలో చిక్కుకున్న భక్తులకు జ్ఞానాన్ని ప్రసాదించి వారిని ఉద్ధరించు పండితురాలివి. యజ్ఞమునందు ప్రీతిగల నీవు యజ్ఞక్రతువులను నడిపించే యజ్ఞకర్తవి, యజ్ఞము చేసే యజమాన స్వరూపిణివి తల్లి. అద్వైతార్థము: సంసార పంక నిర్మగ్న సముద్ధరణ పండిత, సాధనలో ఉత్తీర్ణత సాధిస్తున్న కొలది వారు సంసారమనే మాయ నుంచి బయటపడగలరు. తద్వారాగా ఆ ఆది పరాశక్తి వారిలోని కుండలిని శక్తిని జాగృతం చేస్తూ ఆత్మజ్ఞానం ప్రసాదించి ఉద్ధరిస్తుందని సంసార పంక నిర్మగ్న సముద్ధరణ పండిత అని కీర్తించబడింది. అంటే సంసారాన్ని వదిలేసి వెళ్ళిపోమని కాదు, మనము ఎంతవరకు ఎంత చక్కగా మాట్లాడాలి, ఎంతవరకు మనం ఉండాలి, ఎవరితో ఎంతవరకు ఉండాలి, ఎవరితో ఎలా మసులుకోవాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎవరితో ఎలా పనులు చేయాలి అనేది మనకు ఒక బ్యాలెన్స్ అంటారు కదా. మనము అయితే మాట్లాడము, లేకపోతే ఎక్కువ మాట్లాడుతూ ఉంటాం. సో ఆ బ్యాలెన్స్ను నేర్పిస్తుంది అమ్మ. యజ్ఞప్రియ, మానవ జీవితమే ఒక యజ్ఞము. మానవ జన్మ యొక్క పరమ లక్ష్యం మోక్ష సాధనయే.
కొందరు తాము సంపాదించిన ధనమును ఇతరులకు దానం చేస్తూ, కొందరు మంత్ర సాధన చేస్తూ, కొందరు తపస్సు సాధన చేస్తూ, కొందరు యోగ సాధన చేస్తూ, కొందరు కర్మ ఫలత్యాగం చేస్తూ, కొందరు మనసును ఇంద్రియాలను నిగ్రహిస్తూ మోక్ష సిద్ధి కోసం ప్రయత్నం చేస్తారు. ఇవన్నీ యజ్ఞములే. ఇటువంటి యజ్ఞములందు యజ్ఞములు నిర్వహించే వారి యందు విశ్వశక్తి ప్రీతి కలిగి ఉంటుంది. కనుక ఏదో ఒక యజ్ఞంలో సాధన చేసి దైవానికి ప్రీతిపాత్రులు కావాలని యజ్ఞప్రియ అనే నామానికి నామార్థం. అంటే మనము ఒక కాయిన్కి బొమ్మ బొరుసు ఎలాగో ధ్యానం ఎంతైతే ఇంపార్టెంటో అలాగే సత్సంగము, పుస్తకములు స్వాధ్యాయము కూడా అంతే ముఖ్యం. ఎందుకంటే సత్సంగంలో కూడా మనకి ఎన్నో తెలియని విషయాలు మనకి ఎంతో చక్కగా అందరూ నేర్పిస్తారు. వాటిని మన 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 ప్రతిరోజు మన దైనందిక కార్యక్రమంలో ఎలా చేసుకుంటే మంచిది, ఎలా మనం ఉంటే మంచిది, మనం ధ్యానం చేసుకుంటూ ఇవి చేసుకుంటా ఉంటే మనకి రెండు వైపులా చక్కగా ఒక మంచి మార్గము మనకి చేరువవుతుంది. యజ్ఞకర్త్రి త్రికరణ శుద్ధిగా సాధన చేసేవారికి అన్నీ సుసాధ్యములే, అసాధ్యమన్నదే లేనే లేదు. అసాధ్యాలన్నింటినీ సుసాధ్యములు గావించేదే యజ్ఞకర్త్రి. అంటే ఇక్కడ సుసాధ్యములే అంటే మనకి ఇప్పుడు వరకు ఏదైనా ఒక పని అయితే మనము ఓకే అనుకుంటాము, పని అవ్వకపోతే బాధపడుతూ ఉంటాము. కానీ సాధువులకి, ధ్యానము చేసేవారికి వారు ఏంటంటే ఆత్మజ్ఞానంతో ఓకే మనం పని చేసాం, అది అయినా అవ్వకపోయినా మనకి మంచిదే అన్నమాట. ఎందుకంటే మనకి ఏది మంచిదైతే మనకు అది వస్తుంది అనుకున్నాం కదా, అలా వాళ్ళు సంతృప్తిగా బతుకుతారన్నమాట, సంతృప్తిగా జీవిస్తారు, బాధపడరు. యజమాన స్వరూపిణి, యజ్ఞ యజమాని స్వయంగా శక్తి స్వరూపుడవుతాడు. కావున ఆ శక్తినే యజమాన స్వరూపిణి అన్నారని మనకి పద్మాజక్క అమ్మ వివరించారు. పద్మాజక్క అమ్మకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ లలితా పరమేశ్వరి తల్లి పాద పద్మాలకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు.
శ్రీ లలితార్పణమస్తు. శ్రీ సాయినాథార్పణమస్తు. ఓం శాంతి శాంతి శాంతి.